అగ్నిలింగం దాకా వచ్చానండి. ఎండ అయితే కొంచెం గట్టిగా ఉంది. ఇదిగోండి ఆ లోపల అగ్నిలింగం. మేము ఆ లోపలికి వెళ్ళటం లేదు, నేను లోపలికి వెళ్ళటం లేదు, డైరెక్ట్ ప్రదక్షిణలోనే ఉన్నాం. లోపలికి వెళ్తే అగ్నిలింగం. మనం ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతున్నాం. చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయి. నేను ఓన్లీ ప్రదక్షిణ మీదే కాన్సన్ట్రేషన్ చేశాను, అందుకని డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాను. ఈ దారి పొడుగుతా కూడా ఏవో ఉంటూనే ఉంటాయండి. తినుబండారాలు అవి తింటే మన బండి కదలదు. ఇంకోటి ఇవన్నీ సంథింగ్ శాలిగ్రామాలు అనుకుంటా, అవి ఉన్నాయి, బాగున్నాయి. ఏది ఒరిజినల్ ఏదో తెలియదు కానీ
బా ఒరిజినల్ இருக்குது బా.
అక్కర్లేదు నాయన, మనం పట్టుకుంటే పట్టు చీరలా ఉందండి ఇక్కడ. వీడియో తీస్తుంటేనే వచ్చి దా వా వా అంటున్నాడు. మనకేం అవసరం లేదని వినిపించుకోవట్లేదు. ఉమ్మెత్తపు కాయలు కూడా ఇక్కడ, ఉమ్మెత్తపు కాయలు కూడా అమ్మేస్తున్నారు. మన ఊళ్ళో పక్కన ఆడేస్తాం మరి. ఇక్కడ ఎవడు కొనుక్కుంటున్నాడో మరి చూడాలి. ఇక్కడ వారాహి అమ్మవారి గుడి అనుకుంటండి. ఇక్కడ అన్నీ తమిళంలోనే ఉన్నాయండి. కొన్ని ఇంగ్లీష్లో రాసినా కూడా అర్థం అవుతుంది. గుడి పేరు తమిళంలోనే ఉంది. రైట్. ఇవన్నీ నిమ్మకాయలు గట్టా ఉన్నాయి. ఎందుకో భయం వేస్తుంది నాకు వెళ్ళడానికి. అందరికీ దిష్టి తీసి ఎందుకో తొక్కేస్తున్నారు. ఇంకో ఈ గుడి వెళ్ళడానికి కొంచెం భయం వేస్తుంది నాకు. చూద్దాం. ఇవన్నీ ఇక్కడ వెరైటీగానే ఉంటాయండి. ఇక్కడ అన్నీ ఇలా వెరైటీగానే ఉంటాయి తమిళనాడులో. రండి, ఏదో అమ్మవారి గుడి అనుకుంటా.